ఓ 100 రూపాయలు మీ జేబులో ఉంటే ఈ దసరాకు అదృష్టం మీ ఇంటికే రావచ్చు. లక్కీ డ్రా రూపంలో వేల రూపాయల గిఫ్ట్లు పొందే గొప్ప ఆఫర్ అంటూ కస్టమర్లను ఆకట్టుకునేందుకు ఓ ఫాస్ట్ ఫుడ్ యజమాని బంపర్ ఆఫర్ ప్రకటించారు. జగిత్యాల జిల్లా ధర్మపురి నియోజకవర్గ కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో ఫాస్ట్ ఫుడ్ సెంటర్ నిర్వాహకుడు ప్రకటించిన లాటరీ ప్రస్తుతం అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. తెలంగాణలో దసరా పండుగ అంటేనే చుక్క ముక్క. దసరా రోజు గ్రామాలు, పట్టణాల్లో ఏ ఇంట్లో చూసినా వండి వార్చి మసాలాతో కలిపిన మాంసం గుమగుమలు వెదజల్లుతాయి. అలాంటి జివ్వా చాపల్యం కలవారికి దీన్ని వ్యాపారంగా మారిస్తే ఎలా ఉంటుందని ఆలోచించిన ఫాస్ట్ ఫుడ్ సెంటర్ యజమాని మొత్తం మీద తన ఆలోచనకు కార్యరూపం ఇచ్చారు. తన ఫాస్ట్ ఫుడ్ సెంటర్ వద్ద 100 రూపాయలు చెల్లించి లాటరీ టికెట్ కొంటే చాలు, దసరా పండుగ నాడు తీయబోయే డ్రాలో అదృష్టం బాగుంటే మీకు ఫ్రిడ్జ్, మేక, గొర్రె, లేకపోతే ఓ మద్యం బాటిల్ లేక కోడిపుంజు, కోడిపెట్ట బహుమతిగా పొందొచ్చు. మొదటి బహుమతి ఫ్రిడ్జ్, రెండవ బహుమతి మేకపోతు, ఇక మూడవ బహుమతి గొర్రెపోతు, నాలుగవ బహుమతి జానీ వాకర్ మందు బాటిల్, అలాగే ఐదవ బహుమతి హ్యాండెడ్ పైపర్ మందు బాటిల్, ఆరవ బహుమతి కాటన్ బీర్లు, ఏడవ బహుమతి బ్లాక్ డాగ్ మందు బాటిల్, ఇక ఎనిమిదవ బహుమతిని కోడిపుంజు, తొమ్మిదవ బహుమతి నాటుకోడి, 10వ బహుమతి బాయిలర్ కోడి ఉంటాయంటూ యజమాని ప్రకటించాడు. దీంతో ఫాస్ట్ ఫుడ్ తినేందుకు వచ్చిన వారు తమ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు టికెట్లు కొనుగోలు కోసం లైన్లు కడుతున్నారు. ఈ వెరైటీ లాటరీ ద్వారా తన ఫాస్ట్ ఫుడ్ సెంటర్ కు విపరీతమైన ప్రచారం జరుగుతుందని యజమాని మణికంఠ చెబుతున్నారు.